చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ గురుగారు ఇప్పుడు మీరు ఇందాకన్నట్టుగా పిసినారి కానివ్వండి ఇలాంటి మూర్ఖులు నాస్తికులు కానివ్వండి ఇదంతా అంటే వాళ్ళ కర్మను బట్టే వచ్చారు అనుకోవచ్చా మరి లేదు అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పెంపక లోపము అలా కూడా అనుకోవచ్చా దీనిలో చాలా పని చేస్తాయి పెంపకంలో కొంత లోపం వాళ్ళ పూర్వకర్మలు కర్మలు కొన్ని చుట్టుపక్కల వాతావరణం కొన్ని పరిస్థితులు కొన్ని ఇవన్నీ కర్మల యొక్క ఫలితాలు అందుకే కొంతవరకు మనం మన ప్రభావంతో మార్చొచ్చి చెప్పగా చెప్ప కొంత మారుతారు అంతా మారదు కానీ అలాగే కొన్ని చూడగా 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 ఎప్పటికో కొంతమంది మారుతారు కొన్ని పుట్టుకతో వచ్చే దరిద్ర వృక్షణాలు ఉంటే అవి చచ్చేదాకా మారవు అందుకే వాటిని ఏమంటారు నైసర్గికములు అంటారు నిసర్గం అంటే బై బర్త్ వచ్చేదాన్ని పూర్వం మీరు ఎప్పుడున్న సోషల్ స్టడీస్ చదివితే భారతదేశానికి నైసర్గికంగా హద్దులే ఉన్నాయి అంటే ఏంటి సహజంగా ఏర్పడిన అర్థం కాబట్టి నిసర్గ అంటే పుట్టుకతో వచ్చే సహజ లక్షణము అటువంటి లక్షణాలకి అన్నీ పోవుగాని కొంతవరకు మార్చచ్చు నాస్తికులు కూడా చివరిలో వారిని లేరు కొంతమంది పేరు కమ్యూనిస్టులు మా ఆవిడ రమ్మందండి అని మళ్ళీ ఏడుకొండల దగ్గరికి వెళ్ళడం అందువల్ల వాళ్ళ ఆవిడ రమ్మన్నా వీడికి లోపల ఎంతో కొంత భయం ఉంటుంది దొంగ కనపడ్డావు అది సంఘంలో ఒకసారి అందులోకి వెళ్ళాక ఆ ముద్ర ఎంచుకుని దానికోసం అలా ఏడుస్తారు కానీ లోపల వాళ్ళకి పీకుతుందమ్మా ఇంతెందుకు నేను ఎరిగి నాతో క్లాస్మేట్ ఉండేవాడు పక్కా కమ్యూనిస్ట్ అనేవాడు ఓ రోజులు గుండు కొట్టించుకొచ్చాడు ఏమిటంటే తిరుపతి వెళ్ళాట ఎందుకంటే ప్రపంచ నాస్తిక సభలు దిగ్విజయం అయితే గుండు అయ్యా అది కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు అది పూర్వం ఒక సామెత ఉండేది రౌండ్ అట్ స్టేజ్ ఫ్లాట్ టెట్ హోమ్ అని అంటే భూమి గుండ్రంగా ఉందనేమో వేదిక వచ్చి అట్ట ఇంట్లోకి వచ్చాక లేదు బల్లపరుపుగా ఉందంట అంటే ఇంట్లో ఒకటి బయట ఒకటి బయట నాలుగుతోటేమో రౌండ్ అట్ స్టేజ్ ఫ్లాట్ టెట్ హోమ్ అని మా చిన్నప్పుడు సామెత ఉండేది ఇది వేదికల మీద పూర్వం ఇంగ్లీష్లో మాట్లాడేవారు కదా వాళ్ళు ఇలా మాట్లాడేవారు అనమాట అప్పట్లో ఇంగ్లీష్ వాళ్ళ టైంలో అంతా ఇంగ్లీషే ఉపన్యాసం ఆ ఉపన్యాసాల్లో చిలకవర్తి లక్ష్మీ నరసింహం గారి దగ్గరికి ఒక ఆయన వచ్చాడు ఆయన పేరు బిపిన్ చంద్రపాల్ బిపిన్ చంద్రపాల్ ఉపన్యాసంలో వాటి పిండే చెప్పింది ఆయన ఇంగ్లీష్లో అనర్గణంగా ఆడుతూ హిందువులు అలా చేస్తున్నారు బయటకు వచ్చినప్పుడు ఒక రకంగా ఇంట్లో ఉన్నప్పుడు ఒకరంగా ఏడుస్తారు అలా ఉండకండి ఇంట్లోనూ బయట హిందువుల్లో ఉండండి అని చెప్పడానికి ఆయన మంచివాడు చెప్పాడు ఆయన కాబట్టి ఏ మనం ఏది నమ్మేమో అది చెయ్యాలి చివరిదాకా అజ్ఞానంతో కూడినవి చేయకుండా ఉండాలి సరే ఏది ఏమైనప్పటికీ ముందు పిల్లల్ని మన మార్గంలో మనం పెంచుతామమ్మా విన్నారా బాగుపడతారు వినకపోతే మనం ఏం చేయగలుగుతాం గుర్రాన్ని తీసుకెళ్ళగలం మై తాగించలేం కదా అందువల్ల అలా చేయడానికి ప్రయత్నిద్దాం మళ్ళీ భగవంతుడు అనుగ్రహించినప్పుడు ఇంకోసారి తెలుసుకుందాం గురుగారు ఒక చిన్న సందేహం క్రిందటి సారి మనం చేసిన వీడియోలో విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పి మీరు శ్లోకం చెప్పడం జరిగింది లలితా సహస్రనామాల్లోంచి అది చాలా మంది విషంగ ప్రాణహరణ అని చెప్పి కామెంట్లలో కూడా పెట్టడం జరిగింది అసలు ఏంటండి వాస్తవం ఏంటి ఇక్కడ రెండు రకాలు అది జ్ఞానంతో పెడితే పర్వాలేదు ఎవడో చెప్పింది విని పెడితే అది వాడి కర్మ మనం అనుకోండి లలితా సహస్రనామానికి వ్యాఖ్యానం రాయాలంటే ముందు వాడికి స్వతస్సిద్ధమైన ఉపాసన ఒకటి ఉండాలి ఏమి ఉండాలి ఉపాసన రెండు సంస్కృత పాండిత్యం ఉండాలి ఈ రెండు లేనివాడు వ్యాఖ్యానం చేస్తే మనం పట్టించుకోక్కర్లేదు ఆ తప్పు అన్నారనే ఆ తప్పు అన్నవాడు వాడు తప్పుడు మనిషి ఆ తప్పు కాదు పాఠాంతరం అనాలి దాని ఏమనాలి పాఠాంతరం కొంతమంది ఇది తప్పండి అని ఇంతకీ మీరు ఎప్పుడు నన్ను అడిగింది ఏంటంటే వారాహి దేవత గురించి అడిగారు అందులో భాగంగా ఈ నామానికి కూడా అర్థం చెప్పాను విశుక్ర ప్రాణహరణ వారాహి వీరినందిత అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉండది అవునా అవునండి డెబ్భై ఆరో నామం కదా అది నామ సంఖ్య మనం పెద్దగా అంతగా పట్టిదోకలేదు డెబ్బై ఆరేనా డెబ్బై డెబ్బై ఆరు అయితే గురువుగారికి ఉంది దానికి ముందు మంత్రిణ్యంబా విరచిత విషంగ వసతోషిత దీనిలో కొంతమంది పాఠాంతరం లేవన్నారు అందుకే అన్యత్రేణ అంటాడు అక్కడ అంటే మరొక చోట వ్యాఖ్యానం రాసేవాళ్ళు విశుక్ర ప్రాణహరుడు బదులుగా విషంగ ప్రాణహరణ వారాహి వీరినందిత అని కూడా ఉన్నది కానీ అది సరికాదు అని మహాత్ములు చెబుతారు అది పాఠాంతరం ఎవరో ఉపాసకులు అలా ఊహించుండొచ్చు కానీ విశుక్రకి వీర్యానికి ఉన్న సంబంధం తెలుసుకోవాలి సంప్రదాయం తెలియాలి దానికంటే ముందు నేను లలితా సహస్రనామానికి భాష్యం రాశాను ఐశ్వర్యోగం అనే పేరుతో నేను విశుక్ర ప్రాణహరణ వారాహి వీరి అనే పాఠాంతరమే సేకరించాను మాకు ముందు శ్రీ చంద్రశేఖర స్వామి వారు ఉన్నారు వారెవరో తెలుసుగా మీకు శృంగేరీ పీఠాధిపతులు ఇప్పుడున్న శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థస్వామి వారు ఉత్తర పీఠాధిపతులు శ్రీ విధుశేఖర స్వామి వారు ఈ భారతీ తీర్థస్వామి వారికి ముందు అభినవ తీర్థ మహాస్వామి వారు ఉండేవారు వారికి ముందు శ్రీ చంద్రశేఖర భారతీయ స్వామివారు అర్థమైందా ఆ స్వామివారి దగ్గర మేము దీని ప్రస్తావన మా నాన్నగారు తీసుకొచ్చారు నేను నేను లేదు నేను వెళ్ళింది భారతీయ తీర్థస్వామి వారు చూశాను అభినవ తీర్థస్వామి వారు కూడా చిన్నప్పుడు చూసాను నాకు పెద్ద తెలియదు భారతీయ తీర్థస్వామి వారు మహానుభావులు అజ్ఞానా తీర్థమే అయిన ఆ మహాత్ములు ఆశీస్సులకు చాలాసార్లు లభించాయి నేను దాదాపు అందరిపేట దగ్గరికి వెళ్ళాను ఉపాసన విషయం తెలుసుకోవడానికి ఇప్పుడు కంచిపేటం శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు నేను కనబడితే గుర్తుపెట్టేస్తారు మన కూడా ఇక్కడ పురాణం చెబితే ప్రత్యేకంగా ఇచ్చారు అసలు ఎంత గొప్ప అద్భుతమైన మనిషి అండి ఆయన మనిషి అంటే అది ప్రేమగా అంటున్నాను తప్ప సద్గురువు విజయేంద్ర సరస్వతి స్వామి వారు కంచిపేట అధిపతులు ఇప్పుడు మేము రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఇప్పుడు రెండు వేల పన్నెండు అంటే పదమూడేళ్ల క్రితం కంచిలో పురాణం చెప్పాను నేను అప్పుడు నేను ఇది ఇందాక చెప్పానే దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం భవాని తత్పాణి గ్రహణ ఆ శ్లోకానికి భాష్యం చెబుతున్నాను ఎదురుగుండా కూర్చున్నారు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామి వారు అప్పటికంకా జయేంద్ర సరస్వతులు వారు కూడా ఉన్నారు ఇద్దరు నాకు తెలుసున్నవారు ఇద్దరికి నేను నమస్కారం చేసుకున్న వాడని వాడు ఆశీస్సు పొందాను అప్పుడు ఈ విజేంద్ర సరస్వతి స్వామి వారు ఇలా కుర్చీలో కూర్చున్నారు బ్రహ్మానంద భరితులు విని అయ్యాక పీఠానికి పిలిచి ఘన సన్మానం చేశారు మా అమ్మాయి పెళ్లికి చేరిచ్చారు నాకు విజేంద్ర సరస్వతులు వారు ఆయనకి ఒక్కసారి ఒక మనిషిని చూస్తే అవజీవితం గుర్తుపెట్టి ఉంటారు కాబట్టి వారి దగ్గరికి వెళ్ళాను నేను ఇది ఉపాసన విషయాలు తెలుసుకోవడానికి సరే లేని పీఠాధిపతులు అందరినీ చూశాను గణపతి సత్యానంద స్వామి వారిని ఎరుగదు నేను ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఈ చంద్రశేఖర భారతీ స్వామి మహాస్వామి వారు జగద్గురువుల వారి దగ్గర సన్యాసం పుచ్చుకున్న ఒక ఉన్నాడు ఆయనని ఎరగలేదు అంటే వాడికి శ్రీచక్రోపాసన గురించి వాడు శ్రీచక్రము గురించి లలితా సహస్రనామం గురించి వ్యాఖ్యానం తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఒక ఆయన్ని మనం తలుచుకోవాలి ఆయనే శ్రీ తొమ్మలపల్లి రామలింగేశ్వరులు వారు అటువంటి శ్రీచక్రోపాసకులు అటువంటి సంస్కృత వ్యాకరణ పండితులు అటువంటి మంత్రోపాసకులు చాలా అరుదు చిన్నప్పుడే సన్యాసం పుచ్చుకున్న మహానుభావుడు ఆయన మచిలీపట్నంలో ఉండేవారు ఒకప్పుడు ఆయన ఆ తర్వాత శృంగేరి పేఠాధిపతుల దగ్గర సన్యాసం పుచ్చుకొని యావత్ ప్రపంచం పర్యటించిన మహానుభావుడు ఎంత అద్భుతంగా రాశాడండి ఆయన ఆ మహానుభావుడు కూడా బాలానందిని వ్యాఖ్య లాంటి వ్యాఖ్యలు రాశారు ఆయన కూడా విషంగానే ఒక పాఠాంతరం ఉన్నది కానీ మేము సేకరించట్లేదు కారణం విశుక్ర ప్రాణహరణ వారాహి వీరి నందితాయి నమానే సేకరించారు ఇంకా భాస్కర్ రాయులు వారు వారు కూడా విశుక్ర ప్రాణహరణ అని రాశారు ఎందుకు రాయవలసి వచ్చింది శుక్రము అంటే వీర్యము రేతస్సు అని అర్థం శుక్రాచార్యుడికి పేరు ఎందుకు వచ్చింది ఒకప్పుడు శుక్రాచార్యుడు చచ్చిపోయిన రాక్షసుల్ని బతికించడం మొదలెట్టాడు శివుడు చంపడం ఆ చచ్చిపోయిన వాడు ఏం చేసేవాడినా మృత సంజీవని విద్యతో బతికించేవాడు దాంతో వాళ్ళు బతుకుతూ ఉంటే శివుడి కోపం వచ్చింది ఓరి కావ్య అసలు శుక్రాచార్యుడు అసలు పేరు కావ్యుడు కావ్య అందుకే అమ్మాయికి కావ్యశ్రీ అని పేరెట్టండి అంటే శుక్రాచార్యుడికి అని అర్థం అనమాట సరే అది పక్కన పెడితే కావ్య నా దగ్గర మృత సంజీవన విద్య నేర్చుకొని ఆ విద్య నా మీద ఉపయోగిస్తావా నీవు నేర్పిన విద్య నేరజాక్ష అని అని అమాంతంగా శుక్రాచార్యుని మింగేశాడు కడుపులో వేసుకొని ఆ తర్వాత ఇంక ఈయన లేడుగనక బతికించేవాడు లేరు కనుక రాక్షసుని చంపేశాడు వెయ్యేళ్ళు ఈ కడుపులో ఉన్నాడండి ఆయన ఈ వెయ్యేళ్ళు ఓం నమశివాయ అని మంత్రం చేపించుకుంటూ మృత సంజీవన విద్య ఉంది కదా అందులో చావకుండా కడుపులో ఉన్నాడు లోపల కడుపులో గొడగొడలు ఆడుతున్నాడు ఆయన మన వాడు కొంతమంది కాఫీ తగ్గితే గొడగొడలాడినట్టుగా కడుపు రోజు పార్వతి ఏంటంటే ఆ కడుపులో గడవడా గొడగడా అంటే ఆ కావ్యుని వింగేనరు కానీ ఆవిడ జాలిబడి వాడు మరబెడ్డ లాంటి వాడే కదండి వాడిని ఎంతకాలం కడుపులో ఉంచుతారంటే కొంతకాలం శిక్ష వేశాను సరే నువ్వు రమ్మంటున్నావు కనుక వాడిని బయటికి రప్పిస్తానని కావ్య నా చరమ ధాతువు నుంచి అంటే నా రేతస్సు నుంచి బయటికి రా అన్నాడు నోటితో మింగను మళ్ళీ నోటితో బయటికి కక్కితే అవుతాడు వాంతి అవుతాడు వాంతి రూపంలో ఉన్నవాడు గురువుగా పనికిరాడు కక్కిన వాంతి అశుద్ధం కదా అది అందుకని శివుడు కూడా నా నోటితో కక్కని నిన్ను నా ధాతువు నుంచి బయటికి రా అప్పుడు నా కొడుకుతో సమానం అవుతావు అన్నాడు అప్పుడు ఆయన శివుడు యొక్క గుహ్య ప్రాంతంలో నుంచి రేతస్సు నుంచి బయటకు వచ్చాడు శుక్రము తెల్లగా ఉంటుంది వీర్యము ఈ లోపల శివుడు యొక్క వీర్యం నుండి బయటికి రావడం వల్ల అప్పటి నుంచి ఆయన కూడా తెల్లగా అందంగా శివుడి తయారయ్యాడు అందుకని శుక్ర ఆచార్యుడు అంట అలా శుక్రుడు అయ్యాడే ఇది శివపురాణంలో కాశీఖండంలో ఉంటుంది నేను చెప్పాను కనుక చాలామందికి తెలుసు విన్నారు ఇప్పుడు శుక్రం అంటే ఏమిటనమాట వీర్యము అందువల్ల ఆయనకు శుక్రుడి అని పేరు వచ్చింది విశుక్రము అంటే విపరీతమైన విశేషమైన అర్థం వి అనే అక్షరమునకు ఆ ఒక్క అక్షరానికి విశేషమైన వికల్పమైన శుక్రము కలిగిన వాడు అంటే వాడికి విపరీత కామం చాలా ఎక్కువ రేతస్సు ఉండేది దాంతో వాడు ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడు ఇప్పుడు వాడు చావాలంటే ఏమవ్వాలి ఆయుధాలకి చావాడు వాడిలో ఉన్న రేతస్సు అంతా లాగేస్తే వాడు చచ్చిపోతాట అది వాడికి వరం అందుకని వారాహి దేవత ఏం చేసింది మొత్తం వాడి శరీరంలో ఒక మనం చూడండి స్ట్రా వేసి డ్రింక్ తాగేసినట్టుగా తన కోరలతో వారాహి దేవత తన కోరలతో వాడి శరీరాన్ని గుచ్చి వాడిలో ఉన్న వీర్యమంతా తాగివేసింది ఇక్కడ వీర్యం అంటే పరాక్రమము రే అతస్సు రెండు అర్థాలు వీర్య శబ్దానికి బలం అని కూడా అర్థం అందుకే వీర్యము అంటే రాముడిలో వీర్యం ఉందంటే అక్కడ బలం ఉన్నదని అర్థం అనమాట ఆ బలాన్ని సత్వాన్ని తాగేసింది అందువల్ల అక్కడ ఏమన్నాడు విశుక్ర ప్రాణహరణ విశుక్రుని యొక్క ప్రాణములను హరించిన తాగేసిన వారాహి దేవత యొక్క వీర్యమునకు నందిత సంతోషపడింది లలితది ఇప్పుడు ఆ విశుక్ర శబ్దానికి ఈ వీర్యానికి ఎంటర్ లింక్ ఇప్పుడు మీకు అర్థమైందా ఆవిడక్కడ వీర్యమును తాగేయటం వల్ల ఆ వీర్యమునకు ఆవిడ సంతోషపడింది ఆ బలానికి సంతోషపడింది ఇక్కడ విషంగా రాస్తే ఈ రెండింటికి ఉన్న మంత్రార్థాలు గోడార్థాలు దెబ్బతింటాయి ఎందుకంటే కొన్ని చెప్పడానికి స్టేజీ కాబట్టి చెప్పట్లేదు కాబట్టి విశుక్రుణ్ణి చంపాలంటే వారాహీ దేవతే ఉండాలి అతని ప్రాణం పోవాలంటే లోపల ఉన్న వీర్యములు లాగాలి వీర్యమును స్వీకరించడం వల్ల ఆవిడ కూడా వీర్యస్వరూపిణయింది ఆవిడ వీర్యస్వరూపిణయింది కాబట్టి ఆ వీరత్వానికి ఆవిడ అమ్మవారు సంతోషపడింది అద్భుతమైనటువంటి భావనలు తెలియాలంటే అక్షరం అక్షరము పరబ్రహ్మముగా ఉపాసించాలి అందుకే అక్షరమును పరబ్రహ్మం అంటారు అక్షర పరబ్రహ్మయోగం అన్నారు అందుకే భగవద్గీతలో కూడా మా నాన్నగారు చిన్నప్పుడు శబ్ద బ్రహ్మోపాసన చెయ్యాలి అని నాకు చెప్పారు అంటే శబ్దం ఉనికి పైపే లేదో నోటికొచ్చినట్టు వాగడం కాదు ఏ శబ్దం వాడినా ఆ శబ్దంలో ప్రత్యక్షరమునకు ఒక అర్థం ఉంటుంది అర్థం తెలుసుకుని ఉపాసించాలి ఉదాహరణకి సముద్రము సాగరము రెండింటికి తేడా ఉంది అల్లసాని పెద్దన ఈ మనుచరిత్రలో ప్రవణుడు అనేవాడు ఏడుస్తున్నట్ట ఏడుస్తున్నప్పుడు చింతా సాగరం అన మునిగి అన్నాడు ఆయన చింత సముద్రం అనలేదు సాగరం అని ఎందుకు ఓడాడు సముద్రం అన్నా సాగరం అన్న ఒకటే కదా కానీ రెండింటికి ఎంత తేడా ఉందో తెలియాలి సముద్రం సామాన్యమైనది చిన్నది ఒకప్పుడు సముద్రం చిన్నది సగరుడు అని ఒక ఆయన ఉన్నాడు ఆయనకు అరవై వేల మంది కొడుకులు ఈ అరవై వేల మంది భూమిని తెగతవ్వారు గొయ్యి చేసేశారు ఆ గొయ్యిలోకి సగరుడు యొక్క మునిమనుముడు భగీరథుడు గంగం తెచ్చాడు ఆ గంగ అందులో పడింది దాంతో చిన్నగా ఉన్న సముద్రం ఈ సగరు పుత్రుల వల్ల తవ్వబడి ఆ సగరుని యొక్క ముని మునువుడు తెచ్చిన గంగతో పెద్దదయ్యి విశాలమైపోయింది అయిపోయింది వాళ్ళు చూస్తున్నంత పెద్దదయ్యింది చిన్నదిగా ఉన్నప్పుడు సముద్రం విశాలమైపోతే అయిపోతే ఏమవుతుందనమాట డెవలప్ చేయబడితే సాగరం అందుకని అక్కడ అప్రాప్రియేట్ వర్డ్ ఏంటనమాట దుఃఖం అలా పుట్టి సముద్రం ఎలా అయితే సాగరం అయ్యిందో అలా వ్యాప్తి చెందింది కనుక చింతా సాగరం అన్నాడు ఆయన ఊరికే తోచిన పదం అక్కడ మేము కావ్యాల్లో వాడేటప్పుడు అంత జాగ్రత్తగా వాడతాం ఇవన్నీ తెలియాలంటే వాడికి ముందు శబ్ద బ్రహ్మ మీద పట్టుండాలి వ్యాకరణం తెలియాలి ఏ శబ్దానికి వ్యుత్పత్తి ఏమిటో తెలియాలి పురాణములలో విశేషాలు తెలియాలి ఉపాసనలో రహస్యం తెలియాలి మంత్రశాస్త్రం మీద పట్టుండాలి శ్రీచక్రంలో నవావరణములో ఏ ఆవరణంలో వారాహి దేవత ఉంటుందో తెలియాలి వారాహి దేవతకి ఎన్ని కోరలు ఉన్నాయో తెలియాలి తెలుసా మళ్ళీ వారాహి దేవతకి ఎడమ వేపున ఐదు కూరలు కుడివైపు నాలుగు కూరలు కుడివైపునేమో ఏమో ఐదు కూరలు ఎడమవేపు నాలుగు కూరలు ఉంటాయి తొమ్మిది కూరలు ఉంటాయి లోపల అది కూడా తెలియదు కొంతమందికి అన్ని అంద మామూలుగా దంతాలు వేస్తారు ఈ వేపు ఐదు అందులో ఒకటి ఇలా వంగి ఉండాలి ఒకటి పైకి రంపల్లో ఉండాలి ఈ వేపు నాలుగు ఉండాలి ఈ కూరలతో ఉన్న వారాహి దేవతను ఉపాసిస్తేనే సక్రమంగా పనిచేస్తుంది ఆ తొమ్మిది కూరలే శ్రీచక్రంలో నవావరణ పూజ అవే నవరంధ్రాలన్నీ మనకి శుద్ధి చేసి పెడతాయి అక్కడ ఈ వారాహి దేవతకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క బీజం ఉంది తొమ్మిది కోరలకి అనమాట అందుకే వారాహి వీర అని అనంటే ఒకసారి ఎన్ని ఉన్నాయి వారాహి వీర్య తొమ్మిది అదనమాట ఇప్పుడు అర్థమైందా ఆ తొమ్మిదే తొమ్మిది కోరలు వారాహి వీర్య ఐదు నందిత ఇక్కడ ఇక కంఠస్థానంలో నమహ అని అక్షరం బీజం ఇక్కడ జరుగుతుంది వారాహి దేవతకి ఓంకారం వర్ధంలో ఉంటుంది అందుకని ఓం వారాహి వీరి నందితాయి నమహ మళ్ళీ వీటితో పాటు ముక్కులు చెవులు రంధ్రాల్లో ఓం ఐం హ్రీం శ్రీమని బీజములు విశుక్ర ప్రాణహరణ వారాహి వీరి నందితాయి అంటే ఆకారం వేసేటప్పుడు ఏ బీజం ఎక్కడ వేయాలో వేసి ఏ కోరలు ఎక్కడ వేయాలో ఎక్కడ ఏ బీజం ఉందో తెలుసుకుని ఉపాసన చేయాలి ఇంత ఉపాసన తెలియకుండా ఊ తొందరపడిపోయి పాఠాంతరం అనే శబ్దాన్ని తప్పుగా ఉచ్చరించారు అన్నారంటే అది ఎంత ప్రమాదం అందుకే స్టేట్మెంట్ ఇవ్వడానికి ముందు నీ అర్హత తెలుసుకో వాస్తవంగా లేదా ఫలానా చోట అండి పరమాచార్యులు వారు ఇక్కడ పాఠాంతరం ఉందని చెప్పారండి లేకపోతే ఇంకొక ఆయన ఎవరు ఇలా పాఠాంతరం ఉందని చెప్పారండి తుమ్మలపల్లి వారు కూడా పాఠాంతరం ఉందని చెప్పారు లేదా ఇంకో పెద్ద ఆయన చెప్పారండి అని చెప్పాలి పాఠాంతరం అనాలి అక్కడ తప్పనకూడదు అలాగే ఇప్పుడు ఇక్కడ మనకి దక్షిణాదిలో మంత్రానికి ఒక స్వరం ఉంటుంది ఒక్కొక్కదానికి ఒక్కొక్కటి ఉంటుంది అనమాట రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణోధాతు అని చెప్పాలి ఈ మంత్రం మంది ఇది ఉత్తర భారత్లో రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ అని ఒక గొలుసుకట్టు స్వరం ఉంటుంది కాబట్టి వాళ్ళు వేద పండితులే వాళ్ళకి ఆ స్వరంతో నేర్పారు ఇక్కడ మనకి దక్షిణ భారత్లో ఇది నేర్పారు కాబట్టి ఇప్పుడు మనం ఇది విని అది తప్పు అంటామా వాళ్ళది విని మనది అనాలా వాళ్ళ గురు పరంపరలో ఆ స్వరంతో ఉడుతుంది స్వరాలు చాలా ఉన్నాయి ఇలా స్వరాలు తప్పు అని చెప్పడం వల్లే ఒకప్పుడు పరాశరుడు అంతటి వాడు మళ్ళీ తపస్సు చేయవలసి వచ్చింది ఆంజనేయుడి యొక్క కథలు ఉంటాయి పరాశర సంహితలో అందులో ధ్వజదత్తుడు అనేవాడు స్వరాన్ని పక్కవాడిని నీతి తప్పు అని ఆక్షేపిస్తే స్వరం తప్పు కాదన్నా వాళ్ళ సంప్రదాయంలో ఆ శాఖలో ఆ రకమైన స్వరం ఉంటుంది నువ్వు ఆక్షేపించావు గనక వచ్చే జన్మలో దరిద్రుడివి పుట్టు అని గురువుగారు చెప్పిస్తే దరిద్రుడి పుట్టాడు వాడు ఎంత తేడా ఉందో ఆలోచించండి అందుకని నేను ఎప్పుడూ తప్పని అన్నావు పాఠాంతరంలో అలా ఉంది సరే పూర్తిగా తప్పు చెబితే అది వేరే విషయం శాస్త్రం అనలేరు కొంతమంది శాస్త్రం శాస్త్రం ఏం చెబుతోందంటే అంటాడు అంటే శాఖి సాకి తేడా తెలియదు వాడికి సా అనేది దంత్యం సా అనేది తాళవ్యం శాస్త్రం అనకుండా శాస్త్రం అంటే ఏం బాగుంటుంది ఇప్పుడు మన వాడికి తెలుగు చెప్పాక పెళ్ళి అనవంటే పెళ్ళి పెళ్ళి వెళ్ళి అనవంటే వెళ్ళి వెళ్ళి అంటే ప్రవాహం అని అర్థం అమ్మా వెళ్ళి రండి అంటే అక్కడ ఇక్కడ నుంచి ఇంకో చోటకి ప్రయాణం ఇవ్వండి అని అదే వెళ్ళి అంటే వెళ్ళి అంటే ప్రవాహం పాల వెళ్ళి అంటే పాల యొక్క ప్రవాహం క్షీర సముద్రం అని అర్థం పాల వెళ్ళి అంటే ఏమిటనుకుంటారు అర్థం క్షీర సముద్రంలో అర్థం క్షీరసాగరం కాబట్టి వెళ్ళి రండి అంటే పొంగెత్తి నీలతో ముంచండి అని అర్థం మమ్మల్ని ముంచండి అని మీరేం చెప్తాను నా పంప ముంచండి అని కాబట్టి వెళ్ళి పెళ్ళి అంటే ఎంత అసహ్యంగా ఉంటుంది వెళ్ళి అనిలాగా ఉచ్చారణ రాదు ఏ శబ్దం ఎలా పలకాలో తెలియదు మంత్రశాస్త్ర నియమాలు తెలియవు ఎవడు పడితే వాడు స్టేట్మెంట్ ఇస్తేలాగా ఎంత గట్టిగా ఎందుకు చెప్తానంటే ఇంక మీదటైనా పిచ్చి పిచ్చిగా ఇలాంటి వాటిల్లో వింటున్నప్పుడు పిచ్చి కామెంట్లు పెట్టకండి దానివల్ల నాశనం అవుతారు తెలిస్తే తెలిసినట్టు పెట్టండి లేదా మాకు అనుమానం ఉందండి ఎవరి తప్పు తప్పంటారు ప్రతివాడు తప్పనడానికి అందువల్ల లలితా సహస్రనామంలో అనేక భాష్యములు ఉన్నాయి మేము కూడా ఐశ్వర్యోగం అనే అద్భుతమైనటువంటి ఒక భాష్యం గణపతి సచ్చిదానంద స్వామి వారి యొక్క ఆశీస్సులతో రాసిపెట్టాం దాన్ని భారతీ తీర్థ మహాస్వామి వారు కూడా సంతోషించి అంగీకరించి పీఠకిచ్చారు హేమహేమీలైన జగద్గురువుల యొక్క అనుమతితో రాసినటువంటి గ్రంథాలు ఎప్పుడైనా మీకు అనుమానం ఉంటే ఒక పాఠాంతరము అనుమానమానండి తప్ప పలానా వాళ్ళ దాంట్లో తప్పు ఉందని తొందరపడి అనకండి తప్పు అనాలంటే ఆ స్థాయి ఉండాలి దానికి వివరణ ఇవ్వాలి మూల్యాన్ని చెల్లించాలి ఏమన్నా అంటే అహంకారం ఉండాలి అహంకారం రాని సన్నాసికి అహంకారం ఉంటే మాకెందుకు ఉండదమ్మా దక్షిణ అహంకారం ఉండవలసిందే విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఏమన్నారు తెలుసా చల్లపిల్ల వెంకట శాస్త్రి గారికి నాలాంటి శిష్యుడు ఉండడం ఆయన ఘనత అన్నాడు ఆయన అదే కదా అంతే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి భాషా పాండిత్యంలో మేము కూడా అలా ప్రతి అడ్డమైన వాడు నెత్తి మీద ఎక్కడ అందువల్ల ఏ చిన్నప్పటి నుంచి తిండి తిప్ప మానేసి ఎన్ని శాస్త్రాలు ఎన్ని వ్యాకరణాలు చదువుకున్నాం పాతిక శతావధానాలు చేసిన వాడిని ఇంకోటి చూపించండి ప్రస్తుతానికి వారి ఇన్ని శతావధానాలు చేసిన మమ్మల్నే మీరు నోటికి వచ్చినట్టు ఏదో కామెంట్ పెడితే ఏ అక్షరం ఒక్కరా అని మిమ్మల్ని మేమేమనాలి అవునా కాబట్టి సందేహం లేకుండా నేను పండితుండి ఎవడేమనుకున్నా ఇంకోడమ్మా అనవసరంగా అహంకారం తెచ్చుకోకూడదు కానీ అహంకారం ఒక్కోసారి ఉండవలసిందే పద్మాగర్ గారు సొంత డబ్బా కొడుతున్నాడు అనుకుంటే కొట్టుకోమనండి ఏం పర్వాలేదు ఎందుకని మీరు ఉద్యోగానికి వెళ్ళాలి ఓ చోట మిమ్మల్ని ఉద్యోగానికి రమ్మన్నారు అప్పుడు అప్లికేషన్ ఏమని చెప్పాలి మీరు నేను చవటని ఆత్మస్థు చేసుకోకూడదు కనుక అందుచేత నేను చవటని నాకేమీ రాదు వాక్శుద్ధి లేదు నా మొహం తగలయ్యా నేను ఇలా ఉంటాను నాకు ఉద్యోగం ఉండండి ఇస్తారా కానీ అప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఉదాహరణ నేనే ఉద్యోగానికి అప్లై చేశాను ఒకప్పుడు లెక్చరర్గా ఇప్పుడు గోల్డ్ మెడలిస్ట్ని ఎంఏలో ఫస్ట్ క్లాస్ నాది ఫస్ట్ ర్యాంక్ నాది నేను ఎంఫిల్ చేశాను పిహెచ్డీ చేశాను లేకపోతే నెట్ ప్యాస్ అయ్యాను నాకు ఇంత అవధానాలు చేశాను పండితుడిని అంటే ఉద్యోగం ఇస్తాడా నేను నన్ను పొగుడుకోకూడదు కాబట్టి చెప్తానండి నేను సన్నాసినండి సవటనండి నాకేమీ రాదండి నాకు ఉద్యోగం ఉండండి అవ ఇస్తాడమ్మా కాబట్టి ఒక్కోసారి ఆత్మస్థ తప్పదు ఇలాంటి వాళ్ళకి సమాధానం చెప్పడం కోసం ఇలా అమ్మా ఆడతాం అలా విత్తప్పుడైతే ఈశ్వర కటాక్షం వల్ల ఇదంతా వచ్చాయి నేను అలాగే అలగరొస్తున్నాను మధ్యలో అమ్మ జగన్మాత నిన్ను ఉపాసించి ఇంత గొప్పవాడి అయ్యాను అమెరికా వెళ్ళాను చాలాసార్లు వెళ్ళాను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు రెండు వేల ఆరులో పంతొమ్మిది ఏళ్ల క్రితం అక్కడ ఓ అద్భుతమైన పద్యం చెప్పాను ఏమని ఎక్కడి ఆంధ్రమందు గల ఎక్కడి ఆంధ్రమందు గల ఎక్కడి కాలిఫోర్నియా దిక్కును మృక్కులేని పరదేశము నందున నిర్భయముగా ఒక్కడనై చెరించి మహోన్నత కీర్తిని గంటి సంపదల్ మిక్కిలి గంటి ఇదంతా పొగడ్ కింద ఉంది కదా ఎక్కడి ఏలూరు ఎక్కడి కాలిఫోర్నియా దిక్కు ముక్కులు లేని పరదేశంలో నిర్భయంగా ఒక్కడిని తిరిగాను కీర్తి పొందాను సంపదలు పొందాను కానీ చివరిని ఏమన్నారు తెలుసా మిక్కిలి కీర్తి గంటిని నీ పద జలేజము భక్తిని గొల్చి అంబిక అది కొసమెరుకు ఇదంతా ఎలా వచ్చింది నీ పాదపద్మములను భక్తితో ఆరాధించటం వల్ల సంపదల్ మిక్కిలిగంటి నీ పద జలేజము భక్తి నిగుల్చి అంబిక అని ఆ సంపదల్లో లకార పొల్లు చివర ఉండడం వల్ల జలేజములో అలుక్సవాసంలో లే ఎతి కూడా పడింది అలాగా కాబట్టి చిట్ట చివర అమ్మాయి ఇదంతా నీ అనుగ్రహం అంటాం మేము ఎప్పుడు వినయంగానే ఉంటాం కానీ ఒక్కొక్కప్పుడు అజ్ఞానికి సమాధానం చెప్పేటప్పుడు అంత గట్టిగా చెప్పుకోవాల్సిందే కాబట్టి విశుక్ర ప్రాణహరణ అనే పాఠాంతరం ఎక్కువ బాగుంటుంది పాఠాంతరంలో విషంగా ఉండవచ్చు అది వేరే విషయం ఉంది ఉన్నప్పటికీ ఇది ఇదే కాబట్టి ఎవరికి ఏది కావాలంటే వాళ్ళు గురు పరంపరను పెట్టి దాన్ని సేకరించెదరగాక అని మంగళా శాసనం చేస్తూ మరొక్కసారి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను ఈ రెండు మాటలు కూడా చెప్పేయండి గురుగారు ఇంకా ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఉన్న ఒక చిన్న డౌట్ ఏంటంటే వారాహి అమ్మవారు ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి పురాణాల నుంచి ఎప్పటి నుంచో ఉన్న విషయమే కానీ ఇప్పుడు ఈ మూడు నాలుగు సంవత్సరాల నుంచే కొత్తగా వింటున్నాము ఎక్కువగా కాబట్టి ఎవరు ఆరాధించకూడదు గోప్యంగా ఉంచాలి గుప్త నవరాత్రులు ఇదంతా కూడా మాట్లాడుతున్నారు అసలు వాస్తవం ఏంటండి అక్కడ గోప్యంగా ఉంచమని ఎందుకన్నారంటే ఎవరికి పడితే వాళ్ళకి అజ్ఞానులకి నాస్తికులకి కమర్షియల్గా వాడుకునే వాళ్ళకి చెప్పకూడదు ఇప్పుడు పెద్ద సమస్య ఏంటంటే కలియుగంలో ఒక ఆయన కష్టపడి ఉపాసం చేశాడు అనుకోండి ఇంకెక్కడి నుంచి స్వార్థ పొరులు బయలుదేరుతున్నారు కొందరు వాళ్ళు గుడి పెట్టేసి పీఠం పెట్టేసి ప్రజలు దోచుకుంటారు మీరు చూస్తూనే ఉన్నారు కదా చీరల్ని ప్రమోట్ చేసేవాడు పూజలు ప్రమోట్ చేసేవాళ్ళు బాబో ఎలా తయారయ్యారంటే అలా తయారయ్యారు అందుకని వద్దన ధర్మం ఉంది కానీ అసలు ఉపాసన వద్దండం మనవడం వద్దండీ భక్తి కలిగిన ఎవడైనా ఉపాసకుడే ఎప్పుడు ఉన్నాయి ఉపాసనలు కాకపోతే ఉపాసనలు అనేది మీ మీ ఓపికను బట్టి చెయ్యండి మోసగాళ్ల మోసంలో పడకండి ఈ విషయంలో మాత్రం మోసగాడు తయారయ్యారు సందేహం లేకుండా ఇంక అక్కడి నుంచి వారాహి దేవతకి ఒక గుడి కట్టేయడం అందరినీ నా దగ్గరికి వచ్చి అనడం దాంతో వచ్చిన వాళ్ళ దగ్గర ఏమో డబ్బులు లాగడం చీరలు లాగడం గందరగోళం అయిపోతుందమ్మా వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చెప్పారు తప్ప ఉపాసన తిట్టట్లేదు అవతల వాళ్ళు కూడా ఈ ఉపాసన పేరు చెప్పి వంచకత్వం ఎక్కువైపోవడం వల్ల వంచకులు దృష్టిలో పెట్టుకుని కొంతమంది వద్దన్నారు తప్ప అన్నవాళ్ళు కూడా ప్రజల యొక్క బాగుని దృష్టిలో పెట్టుకున్నారు కదా అది మంచిదే నిజమైన ఉపాసకులు ఆడంబరం లేకుండా ఉంటారు ఇప్పుడు ఎప్పుడైనా నేను పూజ చేశాను ఒక్క పూజ బయట పదే పదే చెప్పుకుంటే డబ్బా కొట్టుకుంటా కొట్టుకో అత్యవసరం వస్తుంది ఒక్కోసారి అలాంటప్పుడు చెప్పాలి తప్ప వీటితో అవతల వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం వాళ్ళు మోసం చేయడం తప్పే కానీ వారాహి ఉపాసన ఎప్పటిది కాదు యోగ యోగాలుగా బ్రహ్మాండ పురాణంలో ఉంది బ్రహ్మాండ పురాణం వ్యాసుడు రాశాడు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఉంది అవి కూడా కాదంటే అది వాళ్ళ కర్మ సంతోషం అండి మంచి అంటే ఒక నిర్ధారణ అనేది జరిగింది ప్రతి ఒక్కరికి కూడా అంటే పెద్ద పెద్ద జ్ఞానులు యోగులే వారాహి అమ్మవారిని ఆరాధించరు మీరెవరు ఆరాధించడానికి అని ఖచ్చితంగా చెప్పే వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం మీడియా ముఖంగా అసలు లేదు అందరూ ఆరాధించే వాళ్ళు అంత మొత్తానికి జనాలకు ఏమైపోయిందంటే ఒక క్లారిటీ మిస్ అయిపోతుంది సంతోషం గురు గారు చాలా మంచి విషయాలు తెలియజేశారు ఇంకా సమయం ఉంటే ఇంకా కానీ ఇప్పటికే చాలా సమయం అయిపోయింది మీ అనుమతి ఉంటే మరొకసారి మరొక వీడియోలో తప్పకుండా మంచి విషయాలు మాట్లాడుకుందాం ధన్యవాదాలండి నందన భగవాన్ ఉన్నారు ముందు ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి